ఒక మ్యూజిక్ డైరెక్టర్గా అసలు మీ నేపథ్యం ఏంది? మీరు అసలు అసలు మీరు హైదరాబాద్ వచ్చి స్థిరపడి ఎన్ని ఏళ్ళు అవుతుంది? ఈ ఫీల్డ్లోకి రావడానికి కారణం ఏంటి?
ఈ ఫీల్డ్లోకి రావడం కంటే బిగినింగ్ బిగినింగే ఈ ఫీల్డ్ అని చెప్పకూడదు. నేను ఒక సిక్స్త్ క్లాస్ నుంచి వెళ్ళి మాకు బ్యాండ్ నేపథ్యం ఉంది మాది.
ఓకే, ప్రాపర్ ఎక్కడ, ఏ జిల్లా బాబు?
మా ఇంట్లో పూర్వపు వరంగల్ జిల్లాలో మహబూబాద్ మండలం లక్ష్మీపురం అని ఒక గ్రామం ఉంటుంది.
వరంగల్, మహబూబాద్,
లక్ష్మీపురం గ్రామంలో రెండు హామ్లెట్లు ఉంటాయి, మూడు హామ్లెట్లు. ఒకటి భవన్లపల్లి, ఒకటి జిల్లలగూడెం, ఇంకొకటి కొమ్ముగూడెం.
హామ్లెట్ విలేజెస్.
ఈ మూడు హామ్లెట్లు ఉంటాయి. ఇప్పుడు అది రెండు గ్రామాలుగా అయింది. భవన్లపల్లి ఒక గ్రామము, లక్ష్మీపురం ఒక గ్రామం అయింది. కొమ్ముగూడెం, జిల్లలగూడెం, భవన్లపల్లి ఒక హామ్లెట్ అయింది, ఒక గ్రామం. ఇప్పుడు మాది అందులో జిల్లలగూడెం అనే హామ్లెట్ విలేజ్ మాది. మా ఇంట్లో మా చిన్న మామకు, మా పెద్ద మామ ఇద్దరు కొడుకులు, మా అన్నయ్యకు వీళ్ళది ఒక బ్యాండ్ ట్రూప్ ఉండేది. ఈ బ్యాండ్ ట్రూప్లో ఉండేది. నాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి మా అన్న నాకు సైట్రం కొట్టడము, ఫస్ట్ గజలు కొట్టడము, సైట్రం కొట్టడము ఇవి నేర్పించిండు. నేను చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాసు కంటే ముందు కూడా నేను సైట్రం కొట్టేది కొట్టేది పెళ్ళిళ్ళల్లో బ్యాండ్లో. అక్కడి నుంచి వెళ్ళి ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్కి వచ్చిన ఆ తర్వాత మా వాళ్ళు విలేజ్లో బ్యాండ్ ట్రూప్ని వదిలేసి అప్గ్రేడ్ అయ్యి వాళ్ళు వరంగల్కి వచ్చి బ్యాండ్ వాయించడం అలవాటు చేసుకుంటారు. సమ్మర్
అప్పుడు జీవనోపాధి కోసం చేసుకునే వృత్తే ఈరోజు ఇప్పుడు ఈరోజు కమర్షియల్గా హైదరాబాద్ స్థాయిలో ఒక తెలంగాణలో గొప్ప మ్యూజిక్ డైరెక్టర్లు పెట్టింది ఈ లెక్కన అప్పటి అనుభవమే.
జీవనోపాధి కోసం చేసే వృత్తే. అవును అవును. సో వరంగల్లో మా వాళ్ళు వచ్చి వరంగల్లో బ్యాండ్ వాయిస్తూ ఉంటే సమ్మర్ హాలిడేస్లలో నేను నేను వచ్చి తాష కొట్టేటోన్ని వాళ్ళతో పాటుగా స్కూల్ హాలిడేస్లలో వస్తే వరంగల్లో కొత్తగా గిటార్స్ పెట్టిళ్ళు బ్యాండ్ల, క్యాషువల్ పెట్టిళ్ళు, ఈ ఆటో రిక్షాలలో స్పీకర్స్ పెట్టి పెట్టేది.
స్కూల్ స్కూల్కి హాలిడేస్లో
అవి చూసి
స్టార్టింగ్ ఇవి ఉండే కదా, పీపీపీ అది మధ్యలో వాడేటోళ్ళు అది కొన్ని కొన్ని పెద్ద ఇది వేసుకొని నేను చిన్నప్పుడు లగ్గాలు అలా చదువుతుంటాను.
అవి అవి కూడా ఉండేటి, వాటితో పాటు ఇది కూడా ఎస్ మ్యామ్. అవును, అది అది ఫుల్ బ్రాస్ బ్యాండ్ అంటారు దాన్ని.
బ్రాస్ బ్యాండ్
బ్రాస్ బ్యాండ్తో పాటు ఎలక్ట్రానిక్ కూడా ఇంట్రడ్యూస్ చేసిళ్ళు.
ఎలక్ట్రానిక్
సో మా వాళ్ళు, మా అన్న కొంచెం గిటార్ నేర్చుకున్నాడు, మా మామ ఒక క్యాషియో నేర్చుకున్నాడు. నేను వాళ్ళని చూసి నేను గిటార్ వాయించడం స్టార్ట్ చేసిన మా అన్న మా అన్నయ్యతో పాటు. మా అన్నయ్య నేర్పించిండు నాకు గిటార్. నేర్చుకున్న తర్వాత గిటార్లో నేర్చుకున్న నోట్స్ని క్యాషియోలో వాయించడం స్టార్ట్ చేసిన. అక్కడి నుంచి అక్కడి నుంచి బ్యాండ్ వాయించుకుంటా వాయించుకుంటా అది ప్రయాణం హైదరాబాద్ మ్యూజిక్ వరకు వచ్చిందనమాట.
సిక్స్త్ క్లాస్ నుంచి మీకు ఇది టచ్ ఉంది అన్నట్టు, చిన్న చిన్నతనం నుంచి మక్కువ.
సిక్స్త్ నుంచే నాకు క్యాషో చిన్నతనం నుంచే.